మిత్రులందరికీ నమస్కారాలు. దశాబ్దాలుగా విజయవాడ నగర ప్రజలు, తర్వాత ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల ప్రజలు ఈ బుడమేరు ద్వారా పూర్తిగా ఇబ్బందులు పడతా ఉన్నారు. గత సంవత్సరం ఎన్నికలైన అనంతరం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అప్పుడు కూడా బుడమేరు వరదలు వస్తే అతలాకుతలమైంది ఈ ప్రాంతం అంతా కూడా. వేలాది కుటుంబాలన్నీ కూడా ఇవాళ ఆ రోజు అనేక ఇబ్బందులు పడ్డారు. ఆ సందర్భంలో ముఖ్యమంత్రి గారు కూడా బాగా స్పందించారు. అప్పుడు మేము కూడా అభినందించాము. కానీ ఆనాడు ఆయన ఇచ్చిన వాగ్దానం ఒక సంవత్సరంలోగా దీనికి శాశ్వత పరిష్కారం కల్పిస్తాము, అన్ని రకాలుగా దీన్నంతా కూడా మేము నిర్మాణాలు చేపడతామని చెప్పారు. ఈ సంవత్సర కాలంలో అతీగతి లేదు, చేసింది ఏమీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్కి నివేదిక మాత్రం పంపారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద నిధులు పంపండి, బుడమేరు వరదల నుంచి కాపాడాలని చెప్పి. అంతే తప్ప ఒక్క పైసా ఖర్చు పెట్టాలా, ఏమాత్రం కూడా దాన్ని ఆదుకోలేదు. ఇవాళ మళ్ళీ వర్షాలు వస్తే మా పరిస్థితి ఏమిటని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా లబోదిబోం అనే పరిస్థితి కల్పించారు. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఏదైతే ఇవాళ యుద్ధ ప్రాతిపదిక పైన సమస్యలు పరిష్కారం చేయాలో వాటి గురించి మాట్లాడడంలే. మీరు బుడమేరు గురించి మాట్లాడరు, అదేవిధంగా దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి మాట్లాడరు, ఆ పోలవరం ఎత్తు తగ్గిస్తే దాని గురించి మాట్లాడరు. వీటన్నిటి కూడా పక్కన పెట్టి గాలికి వదిలేసి ఇవాళ మీరు అంతగా కొత్త రాగం అందుకున్నారు. పోలవరం బనకచర్ల పేరుతో దానికి ఎనభై వేల కోట్ల ఖర్చు ఖర్చు అవుతాయి, రెండు లక్షల కోట్లైనా మేము ఖర్చు పెడతాం, అది తేవడమే నా పని అని చెప్పి మొత్తము కొత్త రాగం అందుకొని దాని చుట్టే ప్రచారం అంతా నిర్వహిస్తూ ఉన్నావు. అరే నువ్వు బుడమేరు సంవత్సరంలోగా అన్నావు, ఏం చేశావు చెప్పమంటే దానికి సమాధానం లేదు. తర్వాత మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో ఏవైతే శంకుస్థాపన చేశావో ఆ ప్రాజెక్టులన్నీ కూడా గాలికి వదిలేసినావు. ఇప్పటికి కూడా అక్కడ నీళ్లు ఇవ్వలేకపోతా ఉన్నావు. వెలుగొండ ప్రాజెక్టు టన్నలే పూర్తి కాలే. నువ్వు ఏవైతే చేయాలనో ఆ చేయాల్సిన ప్రాజెక్టులు ఏవి కూడా చేయకుండా, కనీసం తాగునీటి సమస్యను కూడా పరిష్కారం చేయకుండా, వరదలు వచ్చే ప్రాంతాల గురించి పట్టించుకోకుండా నువ్వు పోలవరం బనకచర్లని చెప్పి దాని చుట్టూ అందరు కూడా మాట్లాడాలి, దానికోసమే నేను పుట్టాను, దానికోసమే నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అయినానని చెప్తే ఇది ప్రజలను మభ్యపెట్టే ప్రకటనలు తప్ప మరొకటి కానే కాదు. కాబట్టి ఇవాళ బుడమేరు దానిపైన CPI గా ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం దిగి రాకపోతే మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఈసారి ప్రత్యక్ష ఆందోళన మేము ఇక్కడ ధర్నా చౌక్లో ఉండదు, మీ ఇంటి ముందే ఉంటుంది.